నమస్తే, welcome to Suman TV. మడమ నొప్పులు చాలామంది స్త్రీలు ఎక్కువగా ఈ ప్రాబ్లం మాకుంది అని కంప్లైంట్ చేస్తూ ఉంటారు. పొద్దున్న లేచిన వెంటనే అసలు కాలు కింద పెట్టలేకపోతున్నాం, మళ్ళీ కాసేపటి తర్వాత కొంత దూరం నడిచిన తర్వాత మళ్ళీ నార్మల్ అవుతుందని చెప్తూ ఉంటారు. సో ఎందుకు అసలు ఈ హీల్ పెయిన్ అనేది వస్తూ ఉంటుంది? ఎలాంటి వారిలో మనం చూస్తూ ఉంటాము? సో మనం వేసుకునేటువంటి చెప్పులు ఏ రకంగా ఉండాలి? సో ఎటువంటి సర్ఫేస్ మీద మనం నడుస్తూ ఉండాలి? సో ఏ రకంగా దాన్ని కంట్రోల్ చేసుకోగలుగుతాము? సో మనకి పెయిన్ మేనేజ్మెంట్లోని ఎటువంటి ట్రీట్మెంట్ దీనికి అందుబాటులో ఉంది? సో ఈ విషయాలన్నీ కూడా వివరించేందుకు మనతో పాటు ఉన్నారు డాక్టర్ సుధాకర్ గారు from EPN pain management from LB Nagar. Hello doctor sir, మడమ నొప్పులు సో స్త్రీ అంటే ఎక్కువగా కంపేర్ చేసుకుంటే మన మెన్లో కన్నా విమెన్లోనే ఎక్కువగా ఈ Complaint మీరు మీ దగ్గర కూడా వస్తుంటాయి కాబట్టి కంప్లైంట్స్ చూస్తున్నాం.
Like yes. Yes.
సో ఎందుకు స్త్రీలలో ఎక్కువగా చూస్తూ ఉంటాము? అండ్ ఎలాంటి వారిలో అంటే వాళ్ళ ఈ పామ్ అనేది ఏ రకంగా ఉండే వాళ్ళలోనే మనం ఎక్కువగా చూస్తాము, ఎందుకు వస్తూ ఉంటాయి?
Heel bone pain అంటే హీల్ బోన్ పెయిన్ మడమ నొప్పులు చాలా కామన్గా చూస్తుంటామండి. దాన్ని ప్లాంటర్ ఫేషియటిస్ కూడా అంటుంటాం. సో ఇది ఫీమేల్లో కొద్దిగా ఎక్కువ ఉంటుంది, ఫీమేల్స్లో ఎక్కువ ఉంటుంది కంపేర్ టు మేల్. ఇది మెయిన్గా ఎలాంటి వాళ్ళలో చూస్తామంటే ఒకటి ఫ్లాట్ ఫుట్ ఉన్న వాళ్ళ లోపల, తర్వాత రెండోది హార్డ్ సర్ఫేస్ మీద చెప్పులు లేకుండా ఎక్కువసేపు నిలబడ్డా, ఎక్కువసేపు నడిచినా, ఆర్ హార్డ్ సర్ఫేసెస్ మీద బేర్ ఫుట్ ఎక్కువ నడిచినా, ఆర్ కొంతమంది ఇప్పుడు డ్యాన్సింగ్ చేసే అలవాటు ఉంటుంది. డ్యాన్స్ చేస్తున్నప్పుడు బేర్ ఫుట్లో డ్యాన్స్ చేయడము, హార్డ్ సర్ఫేస్ మీద డ్యాన్స్ చేయడము. సో ఇలాంటి రీజన్స్ తోటి ఆర్ ఎనీ రీజన్స్ తోటి micro trauma to the heel bone, అంటే హీల్ బోన్ కింద ఒక ఫైబ్రో కార్టిలేజిన్ స్ట్రక్చర్ ఉంటుంది, అది మన హీల్ ఆర్చ్ మెయింటైన్ చేస్తుంది. సో దానికి చిన్న చిన్న మైక్రో ట్రామా అవ్వడం వల్ల అక్కడ కమిలిపోవడము, అక్కడ వాపులు రావడము. ఇంకొక మెటబాలిక్ కండిషన్స్లో తీసుకుంటే థైరాయిడ్, హైపోథైరాయిడ్ పేషెంట్స్లో ఇది కొద్దిగా కామన్గా చూస్తుంటాం.
అంటే వెయిట్ పెరగడం వల్ల
హైపోథైరాయిడ్లో వెయిట్ పెరగడము, హైపోథైరాయిడ్లో మెటబాలిక్ డిరీజన్స్ వల్ల ఆ హీల్ బోన్ దగ్గర ప్లాంటర్ ఫేషియా కమిలిపోవడము. సో వీళ్ళలో ఇది కామన్గా చూస్తుంటాం. సో ఒకటి ఏంటంటే flat foot, hypothyroid conditions, bare ఫుట్గా especially లేడీస్లో మనం చూసినట్టయితే పొద్దున్న లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు ఇంట్లో పనులు. సో ఇంట్లో జనరల్గా కామన్గా చెప్పులు వేసుకోవడం అలవాటు ఉండదు.
స్లిప్ యూజ్ చేయము.
సో పొద్దున్న లేచినప్పటి రాత్రి వరకు కంటిన్యూస్గా నిలబడి పనిచేస్తూ ఉంటుంటారు. వెదర్ రెగ్యులర్ కోర్స్ లోపల మోస్ట్ ఆఫ్ the time నిలబడి పనిచేస్తుంటారు కాబట్టి, హార్డ్ సర్ఫేస్ మీద అటు ఇటు నడుస్తుంటారు కాబట్టి, ప్లస్ ఇంకోటి వెయిట్ ఒకటి ప్రాపర్గా మెయింటైన్ చేయనప్పుడు ఈ బోన్ ప్లాంటర్ ఫేషియా కమిలిపోవడము, దానివల్ల కంటిన్యూస్గా పెయిన్ ఉంటుంది. అండ్ ఇంతకుముందు మీరు చెప్పినట్టు వాళ్ళ మెయిన్ సిమ్టమ్ ఏంటంటే రాత్రి పడుకొని పొద్దున్న లేచినప్పుడు ఫస్ట్ స్టెప్ చాలా కష్టం ఉంటుందని చెప్తారు. అది ఒక 4-5 స్టెప్స్ వేసి కొంతసేపటి తర్వాత స్లోగా రిలీవ్ అవుతుంది. ఇంకోటి చాలాసేపు కూర్చొని లేచినప్పుడు కూడా ఈ సిమ్టమ్ కంప్లైంట్ చేస్తుంటారు. సో చాలాసేపు కూర్చొని లేచినప్పుడు కూడా చాలా ప్రాబ్లం అనిపిస్తుంది అని చెప్తుంటారు.
అండ్ వింటర్ సీజన్ లో కూడా ఎక్కువ
వింటర్ సీజన్లో ఎక్కువ అనిపిస్తుంటారు.
సో ఎలాంటి ఫుట్వేర్ యూజ్ చేయడం వల్ల కూడా ఈ ప్రాబ్లమ్ ఫేస్ చేస్తాం? ఫుట్వేర్ అనేది ఎలా ఉండాలి అసలు యాక్చువల్లీ?
అదే ఇలా ప్లాంటర్ ఫేషియా తోటి సఫర్ అవుతున్న వాళ్ళకి వచ్చినప్పుడు అయితే ఫస్ట్ సింపుల్ హోమ్ రెమెడీస్ చెప్తాం. దాంట్లో సాఫ్ట్ చెప్పలు ఒకటి, ఇంట్లో కూడా ఎంత వీలైతే అంత సాఫ్ట్ చెప్పులు వేసుకోమని చెప్తాము. ప్లస్ ఇవాళ రేపు మనకి ఆన్లైన్లో అమెజాన్ సిలికాన్ సోల్స్ దొరుకుతాయి. సో మన సిలికాన్ సోల్స్ తీసుకొని మనము స్లిపాన్స్ ఉంటాయి కాబట్టి ఎలాంటి షూస్లో అయినా ఆ సిలికాన్ సోల్స్ పెట్టుకొని నడవమని చెప్తాం.
అంటే ఇది ఈ మధ్యలో ఈ గ్యాప్ అనేది ఉండాలి అంటే
మధ్యలో హీల్ ఆర్చ్ మెయింటైన్ అవ్వాలి. ఫ్లాట్ ఫిట్ ఉందనుకోండి అది ఎక్కువ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఆర్చ్ మెయింటైన్ చేయడానికి ప్రాపర్ షూస్ కానీ చెప్పులు కానీ సిలికాన్ సోల్స్ కానీ, హై హీల్స్ అవాయిడ్ చేయమని చెప్తాం. ఎందుకంటే హై హీల్స్లో మళ్ళీ ఆ హీల్ బోన్ దగ్గర ప్లాంటర్ ఫేషియా కమిలిపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. సో హై హీల్స్ అవాయిడ్ చేయటము. So as far as possible ఇంట్లో కూడా స్లిప్పర్స్ వాడుకోమని చెప్తాం. సో సాఫ్ట్ చెప్పులు, సిలికాన్ సోల్స్ ఇలాంటి చెప్పులు వాటర్ తోటి కొద్దిగా దాని మీద ప్రెషర్ తగ్గుతుంది. And at the end of the day again weight management. ఎప్పుడైతే వెయిట్ తగ్గుతుందో హీల్ మీద కూడా పెయిన్ ప్రెషర్ తగ్గుతుంది. ప్రెషర్ తగ్గినప్పుడు అది రికవర్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది.
సో వెరాజ్ ఇప్పుడు దీనికి సర్జరీకి వెళ్ళాలంటే ఇది కాలుకి సంబంధించిన విషయం కాబట్టి సో ఆఫ్టర్ సర్జరీ తర్వాత ఎంతవరకు మనకి మళ్ళీ ఆ మూమెంట్స్ అనేది కరెక్ట్గా ఉంటుంది ఏంటి అనేది భయం కూడా చాలా మందికి ఉంటుంది. సో వితౌట్ సర్జరీ అసలు దీనికి ఎలాంటి ట్రీట్మెంట్ పెయిన్ మేనేజ్మెంట్లో అయితే మనకి అవైలబుల్ ఉంటుంది, ఎలా చేస్తారు, దీని ప్రొసీజర్ ఎలా ఉంటుంది?
సో మా దగ్గరికి ఎప్పుడైతే ఇలాంటి సిమ్టమ్స్ తోటి వస్తారో ఫస్ట్ థింగ్ వాళ్ళని క్లినికల్గా ఎగ్జామిన్ చేస్తాము. తర్వాత ఒక స్కాన్ చేస్తాం. స్కాన్ లోపల ఏంటంటే మేము చూసేది ఏంటంటే ఆ ప్లాంటర్ ఫేషియా థిక్నెస్ ఎంత పెరిగింది అని చూస్తాం. చూసి ఎంతవరకు ఇన్ఫ్లమేషన్ ఉందని చూస్తాం. తర్వాత ఇలాంటి వాళ్ళలో కొంతమందిలో క్రానిక్ ఇరిటేషన్, క్రానిక్ ఇన్ఫ్లమేషన్ వల్ల అక్కడ హీల్ బోన్ కొద్దిగా పెరగడము, దాన్ని క్యాల్కేనియల్ స్పర్ అంటారు. సో సర్జికల్గా ఆ క్యాల్కేనియల్ స్పర్ ఎక్సిషన్ అని అంటారు. కానీ అది సర్జరీ వరకు వెళ్లకుండా దీన్ని ఏం చేయొచ్చు అంటే మాలాంటి పెయిన్ మేనేజ్మెంట్ సెంటర్స్లో under image guidance first local anaesthetic with anti inflammatory ఇస్తాము. సో దాంతో ఏంటంటే ఆ ఇన్ఫ్లమేషన్ తగ్గటము, అక్కడ కమిలిపోవడము, ఆ వాపులన్నీ తగ్గుతాయి. దాని తర్వాత ప్లాస్మా థెరపీ.
ఇప్పుడు పేషెంట్ ఓన్ బ్లడ్ తీసుకొని ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మాని సపరేట్ చేసి అది ఇమేజ్ గైడెన్స్ తోటి అక్కడ ఇంజెక్ట్ చేయడం వల్ల ఆ వాపులు తగ్గుతాయి. ఆ మైక్రో ట్రామా వల్ల డ్యామేజ్ అయిన ప్లాంటర్ ఫేషియా మళ్ళీ రీజనరేట్ అవుతుంది. అండ్ then ఆ క్యాల్కేనియల్ స్పర్ వల్ల వచ్చిన ఇన్ఫ్లమేషన్ కూడా కంప్లీట్గా తగ్గుతుంది. So surgery should be the last option. Surgery అనేది వెరీ రేర్గా అవసరం పడుతుంది. సర్జరీ లేకుండా దీన్ని ఇంజెక్షన్ పద్ధతుల ద్వారా ఒక దీర్ఘకాలిక
అంటే ప్లాస్మా థెరపీ కూడా ఎట్లా సార్, ఒక్కసారి ఇస్తే సరిపోతుందా? ఎట్లా ఉంటుంది అని?
జనరల్గా ప్లాస్మా థెరపీ ఒక 2 సిట్టింగ్స్ అవసరం పడుతుంది. జనరల్లీ 1 or 2 sittings తోటి దీనికి బాగా దీర్ఘకాలిక పరిష్కారం ఇవ్వచ్చు. అంటే ప్లాస్మా థెరపీ చేయడము, ప్లాస్మా థెరపీ చేశాక వాళ్ళకి స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్ ఎలా చేసుకోవాలి, తర్వాత వెయిట్ మేనేజ్మెంట్ ఎలా చేసుకోవాలి, అండ్ ఇంతకుముందు చెప్పినట్టు ప్రాపర్ షూస్, ఎర్గోనమిక్స్ అవన్నీ మెయింటైన్ చేసుకుంటే ఈ ప్లాంటర్ ఫేషియా రికవర్ అవుతుంది. అండ్ then surgery లేకుండా we can manage it.
Okay. So మళ్ళీ ఇలా చేసుకున్న తర్వాత, ప్లాస్మా థెరపీ చేసుకున్న తర్వాత కూడా వాళ్ళు రెగ్యులర్ నార్మల్ వాకింగ్కి దానికి వెళ్ళొచ్చా? జాగింగ్, walking like ఎలాంటి సర్ఫేస్లో మళ్ళీ చేసుకోవాల్సి ఉంటుంది?
Yes,
థ్రెడ్మిల్స్ లాంటిది చేయొచ్చా ఇట్లా?
ప్లాస్మా థెరపీ తర్వాత కూడా మళ్ళీ వెళ్ళిపోవచ్చు, back to their routine activities, regular activities వెళ్ళచ్చు. But you have to give some time. అంటే అట్లీస్ట్ ప్లాస్మా థెరపీ చేసుకొని ఒక 1-2 మంత్స్. సో ఈ 1-2 మంత్స్ ఏంటంటే స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్ అవన్నీ నేర్పిస్తాము. ఆ స్ట్రెచింగ్ ఎక్సర్సైజ్ చేసుకోవడం తర్వాత ఒక ప్రాపర్ షూస్ వేసుకోవాలి. అంటే వాకింగ్కి వెళ్ళినా జాగింగ్కి వెళ్ళినా, అండ్ ఇంతకుముందు నేను చెప్పినట్టు వాకింగ్, జాగింగ్ అవన్నీ హార్డ్ సర్ఫేస్ మీద చేయకూడదు. ఎస్పెషల్లీ మన తార్ రోడ్, సిమెంట్స్ రోడ్ మీద walking should be avoided. Walking tracks మీద కానీ, మట్టి మీద కానీ, గడ్డి మీద కానీ వాకింగ్ చేయాలి. రెండోది ప్రాపర్ షూస్ వేసుకోవాలి. థర్డ్ థింగ్, ఇంట్లో కూడా ప్రాపర్ సాఫ్ట్ చెప్పులు వేసుకొని నడవాలి. సో ఇలాంటి ప్రికాషన్స్ తీసుకున్నారంటే they can again go back to their routine activities. అంటే లైక్ జాగింగ్, స్కిప్పింగ్ అలాంటివన్నీ రెగ్యులర్ యాక్టివిటీస్కి వెళ్ళిపోవచ్చు.
ఓకే. సో జనరల్లీ కొంచెం పెయిన్ అనేది లైక్ అన్బేరబుల్గా ఉండేటప్పుడు ఇంట్లో ఎలాంటి చిట్కాలు ఏం పాటించవచ్చు?
అంటే ఇంట్లో అపార్ట్ ఫ్రమ్ నేను ఇంతకుముందు చెప్పినట్టు సాఫ్ట్ చెప్పులు వేసుకోవడమే కాకుండా హోమ్ రెమెడీస్ లైక్ వామ్ వాటర్లో రాక్ సాల్ట్ వేసి దాంట్లో కాలు కొంచెం దాంట్లో పెట్టడం, అలా మార్నింగ్ ఈవినింగ్ ఒక 15 మినిట్స్ 15 మినిట్స్.
దీంట్లో స్వెల్లింగ్ అనేది కూడా చూస్తామా sir?
Yes, హీల్ బోన్ దగ్గర కొద్దిగా స్వెల్లింగ్ వస్తుంది. అంటే patient can feel it, but స్కాన్లో మాకు బాగా క్లియర్గా తెలిసిపోతుంది. When we do high resolution musculoskeletal scanning, దాంట్లో మాకు ఆ థిక్నెస్ బాగా తెలుస్తుంది.
ఓకే.
సో ఆ థిక్నెస్ ఎప్పుడైతే బాగా ఎక్కువ ఉంటుందో, first thing local anaesthetic with anti inflammatory ఇచ్చినప్పుడే వాళ్ళకి ఒక 70% రిలీఫ్ వచ్చేస్తుంది. దాని తర్వాత ఫర్దర్గా ప్లాస్మా థెరపీ ద్వారా ఆ డ్యామేజ్ అయిన టిష్యూని రీజనరేట్ చేయటము అండ్ ఇంకా ఏమైనా కమిలిపోయిన వాపులు ఉంటే అవన్నీ కూడా తగ్గిపోతుంది ప్లాస్మా థెరపీ ద్వారా.
Right. Thank you sir, thank you so much. So pain మేనేజ్మెంట్లోని మనకి హీల్ పెయిన్కి ఎలాంటి ట్రీట్మెంట్ అందుబాటులో ఉంది, సో ఎటువంటి ప్రికాషన్స్ మనం తీసుకోవాలి, ఈ విషయాలన్నీ కూడా తెలియజేసినందుకు thank you so much.
Thank you.